ఇక్కడ ఇంకొకటి మీరు ఇందాక చెప్పారు జ్యువెలరీలో మాక్సిమం సింథటిక్ ఉంటాయి అని. అలాగే ఇప్పుడు మనం కొన్ని కొన్ని ప్లేసెస్ కి వెళ్తే, ఫర్ ఎగ్జాంపుల్ కేదార్నాథ్ కానివ్వండి, ఇలాంటి ప్లేసెస్ కి వెళ్ళినప్పుడు, లేదంటే ఇంకేదన్నా డివోషనల్ ప్లేస్ కి వెళ్ళినప్పుడు అక్కడ చాలా మంది రుద్రాక్షలతో పాటు ఇలాంటి రత్నాలు అని చెప్పి కూడా రోడ్డు మీద పెట్టుకొని అమ్ముతూ ఉంటారు.
ఆ రత్నాలు కూడా ఇస్తారండి. అది ఒక భక్తి ద్వారా మేము వాడతాం. మీరు చెప్పినలాగా ప్రతి టెంపుల్ ముందు పెడతారు, అదే విధంగా మసీదు ముందు కూడా పెడతారు. ముస్లిమ్స్ కూడా ఎక్కువ చూసే ఉంటారు మీరు. ప్రతి ఒక్కరు అగేట్ వాడతారు, హకీక్ అంటారు, ఫేరోజా అంటారు, ఇలాంటి రత్నాలు వాడతారు. అది ప్రతి ఒక్కరు వాడచ్చు, దాంట్లో ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సో ఆ విధంగా మీ టెంపుల్ దగ్గర వచ్చే వాళ్ళు కూడా మాలలు అవి ఇస్తారు కదా, దాంట్లో ఎలాంటి ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సో ఆ విధంగా అవన్నీ వాడచ్చు.
అవేంటి అవి మామూలు రాళ్ళేనా?
మామూలు రాళ్ళనే ఉంటాయి, అందులో అంతా దాంట్లో కాంపౌండ్స్ ఉన్నావు. ఆ కాంపౌండ్స్ దాంట్లో అంతా ఉన్నావు. కాంపౌండ్స్ ఉంటేనే మనిషికి యాక్షన్ రియాక్షన్ వస్తాయి. సో ఆ విధంగా
సో అసలు ఏంటి కాంపౌండ్స్? మనం పెట్టుకునే స్టోన్లు ఉన్నాయా లేదా అని మనం ఎలా తెలుసుకోవాలి?
తెలుసుకోవాలంటే ఇదే వే అండి. ఇప్పుడు మేము చెప్పడం ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, స్టోన్స్ లో కూడా ముఖ్యంగా వచ్చేసి స్పెసిఫిక్ గ్రావిటీ అంటారు, నెంబర్ 1 రత్నం చూడాల్సి ఉండేది. నెంబర్ సెకండ్ వచ్చి దాని హార్డ్నెస్ అంటారు. దాని హార్డ్నెస్ ఎందుకంటే hardness is a key of gemstone అంటారు. ఎంత స్ట్రాంగ్ గా ఉంటుంది అంత మీకు పవర్ ఇస్తుంది అది. రిఫ్లెక్టివ్ ఇండెక్స్ అంటారు. ఇవన్నీ చెక్ పారామీటర్స్ ఉన్నాయి. దాన్ని చెక్ చేసిన తర్వాతనే పెట్టుకుంటే బాగుంటుంది. కొన్ని రత్నాల్లో కూడా దాంట్లో కూడా ఫార్ములాస్ ఉన్నాయండి. రత్నాల్లో వచ్చేసి ఎమరాల్డ్ ఉందండి, పచ్చి అంటారు కదా, అది వచ్చేసి బెరిల్ ఫ్యామిలీ అంటారు, బెరిలియం ఫ్యామిలీ. అదేవిధంగా వచ్చేసి రూబీ ఉంది, ఎల్లో సఫైర్ ఉంది, సఫైర్ ఫ్యామిలీ అంటారు. Ruby, yellow sapphire, blue sapphire ఇవన్నీ కొరండం అంటే అల్యూమినియం ఆక్సైడ్ ఫ్యామిలీ అంటారు. diamond వచ్చేసి కార్బన్ ఫ్యామిలీ అంటారు. సో ఆ విధంగా దాంట్లో కాంపౌండ్స్ ఉంటాయి. ఆ కాంపౌండ్స్ వల్ల మాకు రిజల్ట్స్ రావడం. సో వేరే వీళ్ళు అంటారు కదా, దాంట్లో అంతా కాంపౌండ్స్ ఉన్నాం, జస్ట్ ఒక షో పర్పస్గా పెట్టుకోవచ్చు. ఏదో భక్తితో దేవుడి దగ్గర వెళ్ళామని చెప్పి పెట్టుకుంటారు, దాంట్లో అంతా ఎఫెక్ట్ ఏమి ఉండదు.
ఓకే.
ప్రతి ఒక్కరు పెట్టుకోవచ్చు అట్లా.
అయితే ఈ మధ్య కాలంలో చాలా ల్యాబ్ మేడ్ డైమండ్స్ వస్తున్నాయి కదా. సో డైమండ్స్ అవ్వచ్చు, రత్నాలు, జెమ్స్ వస్తున్నాయి కదా, వీటికి ఆ ఎఫెక్ట్ ఏమి ఉండదా? అంటే మనకి అడ్వర్స్ ఎఫెక్ట్ అవ్వచ్చు, ఇంకా ఏది ఉండదు?
ల్యాబొరేటరీలో తయారు చేసే ప్రతి ఒక్క రత్నం వల్ల మాకు సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
సైడ్ ఎఫెక్ట్స్
సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, ఇబ్బందులు వస్తాయి. అది మంచి చేయడం వదిలేయండి, అది గుడ్ అయితే అవ్వదు, ఓన్లీ బ్యాడే ఉంటాయి, ఓన్లీ సైడ్ ఎఫెక్ట్సే ఉంటాయి.
ఎలా?
ఎందుకంటే అన్ని దాంట్లో కెమికల్ యూజ్ చేస్తారు కదా, ఆ కెమికల్స్ యూజ్ చేస్తారు, దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇది యూజ్ చేస్తారు కాబట్టి కెమికల్స్, అది మనిషి బాడీలో వెళ్తే ఎలా ఉంటుంది మనిషికి. అందుకే సింథటిక్స్ అన్ని అవాయిడ్ చేస్తారు. కానీ జ్యువెలరీలో అది వాడతారు, అది కానీ క్లోజ్ సెట్టింగ్ పెడతారు వెనుక. క్లోజ్ సెట్టింగ్ పెడితే అది అంత ఎఫెక్ట్ ఏమి ఉండవు. సో ఓపెన్ సెట్టింగ్ ఉంటేనే మాకు రిజల్ట్ ఉంటుంది. సో ఆ విధంగా ఈ సింథటిక్ సిస్టమ్స్ అన్ని ఉన్నాయి కదా, అది there made in ల్యాబొరేటరీస్లో కెమికల్స్ అన్ని దాంట్లో వేసి కలర్స్ అంతా వేసి తయారు చేస్తారు. అది
అయితే ఈ మధ్య కాలంలో చాలా ఫారెన్ కంపెనీస్ వచ్చాయి. అక్కడ మనం డబ్బులు కట్టి సర్టిఫికేషన్ తీసుకోవచ్చు, ఇది ఒరిజినల్ అనేసి. అంటే ఓన్లీ బ్రాండెడ్ మార్క్డ్ జెమ్స్ మాత్రమే కాకుండా కొన్ని చిన్న చిన్న సర్టిఫికేషన్స్ చూపించి కూడా మా ఒరిజినల్ అని అమ్ముతున్నారు అని చాలా మంది కంప్లైంట్స్ కూడా చూసాం మనం.
సర్టిఫికేట్ చూడండి, ఇవాళ రోజుల్లో టెక్నాలజీ ఏ విధంగా పెరిగిందో ప్రతి ఒక్క డూప్లికేట్స్ అలా పెరిగాయి. Currency notes duplicates, watches duplicates, mobile duplicates, ప్రతి ఒక్క బ్రాండ్కి ఆల్టర్నేటివ్ చేయడం జరిగింది. సో సహజం రత్నాల్లో డూప్లికేట్స్ ఉన్నాయి. మరీ ఎక్కువ అంటే రత్నాలు సర్టిఫికేట్ ఇచ్చేవాళ్ళు కూడా డూప్లికేట్స్ ఇస్తున్నారు. సో ఆ విధంగా రిలయబుల్ అంటారు కదా, ఒక బ్రాండెడ్ అలాంటి ప్లేసెస్కి వెళ్తే మాత్రమే మీరు నమ్మొచ్చు. కానీ అందరికీ నమ్మితే మీరు మోసపోతారు 100%.
ఏం లేదా అంటే మనకి మనం ఎస్ నా దగ్గర ఉంది రియల్ జమ్మే అని తెలుసుకోవటానికి ఏం టెస్ట్ లేదా ఇంట్లో మనం చేసుకోవటానికి?
దీంట్లో ఒక సింపుల్ టెస్ట్ ఉన్నాయండి. నేను ఇచ్చే టెస్ట్ అంతా నా అనుభవం ఇస్తున్నాను. నేను ఇన్ని మాట చెప్పాను కదా, ఎక్కడో మీకు గూగుల్లో కానీ ఎక్కడో మీకు ఇంటర్నెట్లో కానీ దొరికే ఇన్ఫర్మేషన్ కాదండి. ఇవన్నీ ఫ్యామిలీ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తున్నాను. దీంట్లో ఒక టెంపరేచర్ టెస్ట్ ఉంటుంది. టెంపరేచర్ అంటే రియల్ జెమ్ ఉంటే మీరు మీ స్కిన్ పైన పెట్టుకుంటే కోల్డ్గా ఉంటుంది. అది ఇమిటేషన్ కానీ గ్లాస్ ఉంటే అది కోల్డ్గా ఉండదు. ఇది సింపుల్ అండి, నెంబర్ 1 టెస్ట్. కానీ దానికి సర్టిఫికేట్స్ చేసుకోవాలి, ల్యాబొరేటరీ చూసుకోవాలి, కానీ సింపుల్ టెస్ట్ అంటారు. డైమండ్కి సింపుల్ టెస్ట్ చెప్తున్నాను. డైమండ్ వచ్చేసి కార్బన్ చెప్పిన ఇందాక చెప్పాను కదా, డైమండ్కి టెస్ట్ చేయాలని మీ ఇంట్లో కూడా టెస్ట్ చేయవచ్చు సింపుల్గా. ఇది మా నాన్నగారు నేర్పించింది నాకు. వైట్ పేపర్లో మీ చిన్న మీరు స్పాట్ పెట్టేసి పెన్లో మార్క్ పెట్టి దానిపైన డైమండ్ పెడితే real diamond ఉంటే ఆ పాయింట్ మాకు కనపడదు, అది డైమండ్ దాన్ని గుప్పేస్తుంది, అది బయటికి రాదు, రిఫ్లెక్ట్ అవ్వదు. ఒకవేళ గ్లాస్ పీస్ ఉందంటే అది ఈజీ కనపడుతుంది. ఇది సింపుల్ వే అండి. మీరు అడిగిన ప్రశ్న తెలియచేయాలంటే ఎంతో మంది దగ్గర వస్తారండి, క్రిస్టల్స్ తీసుకొని కాస్ట్ తీసుకొని ఆ రివర్స్లో కానీ దొరుకుతాయి కదా, తెచ్చేస్తారు. ఇది మాకు డైమండ్ దొరికింది అని చెప్పి పాపం వచ్చేస్తారు దూరం నుంచి వచ్చేసి టెస్ట్ చేయని చెప్పి. అవన్నీ క్రిస్టల్స్ ఉంటాయి. అలాంటి వాళ్ళు తెలియచేయాలంటే మీరు వైట్ వస్త్రం దొరికిందంటే మీరు కింద బ్లూ కానీ ఏదో ఒకటి మార్క్ చేసి దానిపైన పెట్టేస్తే సింపుల్ వే అండి. ఇది ప్రేక్షకులు ఇది మా అనుభవం, మా ఫ్యామిలీ వచ్చిన అనుభవం. ఇది సింపుల్ వే అండి, ఇది సింపుల్ వే చెప్తున్నాను. సో ఆ మార్క్ పైన అది పెట్టేస్తే diamond real diamond ఉంటే ఆ మార్క్ మాకు కనపడదు, పైన రిఫ్లెక్ట్ అవ్వదు. ఒకవేళ అది డూప్లికేట్ ఉంటే మాకు కనపడుతుంది, గ్లాస్ పీస్ లాగా ఉంటుంది. సో ఆ విధంగా ఇంకొకటి నెంబర్ సెకండ్ వచ్చేసి గ్లాస్ పీసెస్ ఉంటే ఇంకో సెకండ్ టెస్ట్ ఉందండి. వాటర్లో అది వేసేస్తే గ్లాస్ పీస్ ఉంటే తేలుతా పైన, రియల్ జెమ్ ఉంటే లోపల వెళ్ళిపోతుంది. ఎందుకంటే స్టోన్ కదా, స్టోన్ లో గ్రావిటీ ఉంటుంది కదా. భూమి నుంచి వచ్చే ప్రతి స్టోన్ కూడా అది వాటర్లో వేసేస్తే కిందికి వెళ్ళిపోతుంది, మునిగిపోతుంది. గ్లాస్ ఉంటే పైన తేలుతుంది. ఇది కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఈ రెండు టెస్ట్ చాలా ఈజీగా ఇంట్లో చూసుకోవచ్చు. న్యాచురల్ చూడండి, ఇప్పుడు నేను పెట్టాను, చాలా చల్లగా ఉంది న్యాచురల్. అదే ప్లాస్టిక్ పెడితే అది ఫీల్ అవ్వదు, వేడిగా ఉంటుంది, ఫీల్ అవ్వదు.
సో న్యాచురల్ ఆల్వేస్ ఆ టెంపరేచర్ వచ్చి కోల్డ్గా ఉంటుంది. సో ఆ విధంగా ఉంటాయి. ఇది సింపుల్ టెస్ట్. ఇది ల్యాబొరేటరీస్ వదిలేసి ఇప్పుడు మన దగ్గర Rasikh Gems & Jewellers లో పెద్ద ల్యాబొరేటరీస్ ఉంది కాబట్టి ఇక్కడ అన్ని రకాలుగా టెస్ట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అండ్ మాకు వరల్డ్ వైడ్ కలెక్షన్ అండి, మాది పెద్ద కంపెనీ కదా, world wide collections.
మీరు ఎక్కడి నుంచి తీసుకుంటారు?
And 90% మన దగ్గర రా మెటీరియల్ తీసుకొని దాన్ని కటింగ్ చేసి అన్ని చేస్తాం మేము.
ఓకే. సో ల్యాబ్‌లోనే.
మా పెద్ద ఫ్యామిలీ ఇది కదా ఇది.
కరెక్ట్.
సో దాంట్లో సెక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు నా సెక్షన్ వేరే ఉంది, సో మా బ్రదర్ సెక్షన్స్ వేరే ఉన్నాయి. అక్కడ బ్యాంకాక్లో కూడా బ్రదర్ ఉంటారు ఒకరు, వాళ్ళంతా రా మెటీరియల్ తీసుకొని కటింగ్ చేసి పాలిషింగ్ పంపిస్తారు. సో ఆ విధంగా అన్ని we are direct mines నుంచి. ఇంత చెప్పాను కదా, మా దగ్గర వచ్చే ఆటో డ్రైవర్ కావచ్చు, ఒక హోమ్ మేడ్ పనిచేసే అమ్మాయి కావచ్చు, ప్రతి ఒక్కరికి మన దగ్గర లభ్యం. అంటే we are direct from mines కదా, మాకు మధ్యవర్తి ఎవరు లేరండి.
రైట్. ఆ!
మధ్యలో వాళ్ళకి కమిషన్ వాళ్ళ కమిషన్ అని రేట్ పెరిగిపోతుంది. అసలు రియల్ మీరు జమ్ము ఇప్పుడు ఎల్లో సఫైర్స్ అంటారు కదా, ఎల్లో సఫైర్స్ శ్రీలంకన్ మైన్స్ నుంచి మాకు డైరెక్ట్గా వస్తాయి. అక్కడ నుంచి మేము ఇచ్చే రేటుకి ఎక్కడ దొరకవు. కొంతమంది అంటే షాక్ అవుతారు, సార్ అక్కడ బయట అంత చెప్పారు సార్, మీతో తక్కువకి ఎలా ఇచ్చేస్తున్నారు అని చెప్పి ఆడు చెప్తారు. అందుకు ఎంత పేరు వచ్చింది కదా, మిలియన్స్ మా దగ్గర. ఇప్పుడు ఎవ్రీడే మా ప్రతి ఒక్క షాప్కి మా ఉండే షోరూమ్స్ చోట రోజుకి ఒక 200 మెంబర్స్ వెళ్తారు. జస్ట్ వాళ్ళు వెళ్ళి చూస్తారు స్టోన్స్ కోసం. ఎంతమంది వస్తున్నారంటే వర్డ్ ఆఫ్ మౌత్, జనాలు చెప్తున్నారు కాబట్టి కదా అంత నమ్మకం వచ్చింది జనాల్లో.
అవును. కరెక్ట్. సో మరి మన చుట్టుపక్కల ప్రాంతాల్లో ముఖ్యంగా మన ఆంధ్ర, తెలంగాణ తీసుకున్నా లేదంటే ఇటు పక్కనున్న కర్ణాటక లాంటి ప్రాంతం, ఇక్కడ ఏమన్నా మనకి రత్నాలు దొరికే మైన్స్ ఎక్కువగా ఉన్నాయా? ఏం దొరుకుతాయి అసలు ఇటు?
విశాఖపట్నం సైడు క్యాట్స్ వస్తుంది, పిల్లి కలర్ కదా క్యాట్ I stones, అది క్రిస్టోబెరిల్ ఫ్యామిలీ అంటారు, అది అక్కడ లభ్యం ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మైసూర్ దగ్గర రూబీ దొరికేది, కానీ ఇప్పుడు తగ్గిపోయింది, అది స్టాక్ అయిపోయింది, లోపల ఉండే స్టాక్ అంతా ట్రెజర్ అంతా అయిపోయింది. అండ్ అనంతపురం నేను చెప్పాను కదా, అది ఎప్పుడో మా పెదనాన్న గారి కాలంలోనే అది ఫినిష్ అయిపోయింది. 90% ఇప్పుడు లేదు, ఎక్కువ బయట నుంచినే స్టోన్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఎక్కువ అంటే ఆఫ్రికన్ కంట్రీ నుంచి సఫైర్స్ అయితే ఎల్లో సఫైర్, బ్లూ సఫైర్ కొంచెం టాప్ క్వాలిటీస్ అంటే శ్రీలంక నుంచి వస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
అండ్ ఎమరాల్డ్ వచ్చేసి నెంబర్ 1 అంటే కొలంబియన్ ఉంది, నెంబర్ సెకండ్ జాంబియా, బ్రెజిల్ అక్కడి నుంచి లభ్యం ఉంది.
హ్మ్. హ్మ్.
సో తర్వాత diamond కూడా ఆఫ్రికా నుండి లభ్యం ఉంది.
హ్మ్.
సో మన దగ్గర అంతా ట్రెజరర్ అయిపోయింది.
హ్మ్.
వన్స్ అపాన్ టైం ఇప్పుడు కూడా మైసూర్ రూబీ అంటే చాలా ఫేమస్ అండి, అది చాలా మిలియన్స్లో వెళ్తుంది అది. కానీ ఇప్పుడు స్టాక్ లేదు, అది అయిపోయింది స్టాక్, ఖాళీ చేసేసారు.
హ్మ్. అయిపోయింది. మనం ఖాళీ చేసేసాం. <chuckles> అంటే మనకి
అండ్ ఇంకొకటి తెలియజేయాలంటే ఇప్పుడు మా ఆంధ్రాలో ఇప్పుడైతే తెలంగాణ ఆంధ్ర విభజన అంటే వేరే అయింది, కానీ వన్స్ అపాన్ ఏ టైం ఆంధ్రాలో కొల్లూరు మైన్స్లో చాలా ఫేమస్. కోహినూరు ఉంది కదా, మాకు ప్రౌడ్ ఫీలింగ్ అండి అది, మా ఇండియన్ భూమి ఇచ్చిన diamond అది.
అవును. కరెక్ట్.
ఏదైతే మ్యూజియంలో పెట్టారో కోహినూరు diamond, దానికి విలువ కట్టలేము. అది కూడా.